చెప్పిన బాధ్యత ఉందా లేదా ఎన్ని తాలిబొట్లు ఈ బ్రాండ్స్ వల్ల జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం ఎన్ని తాలిబొట్లు తెప్పారు అయ్యా ఎన్ని తాలిబొట్లు తెప్పితే ఈరోజు వస్తుంది ఒక్కసారి గుర్తుంచుకోండి ప్రజలు గుర్తుంచుకోవాలి ఈ బ్రాండ్ ఎందుకు పెట్టారంటే పాత కాలంలో వీరు తాగిన పాయిజన్ మీరు తాగిన విషం మళ్ళీ మీరు ఒకసారి గుర్తు చేయాలనే ఈ పెట్టాం ఈ విషం తాగింది ఈ ఇప్పుడు దొరుకుతుందా చంద్రబాబు నాయుడు గారు ఎన్డిఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సీసాలు మీకు దొరుకుతున్నాయా లేదు ఎందుకు ఎందుకు దొరకటం లేదు ఎందుకంటే అది విషం కాదు ఈరోజు మేము అడుగుతున్నాం వీటికి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గల్ ఉంది ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి కాబట్టి ఏమని లేదు నాకు రాజకేషరెడ్డి ఎవరో తెలియదు ముప్పుడు అవినాష్ రెడ్డి ఎవరో తెలియదు వెంకటేశ్వర నాయుడికి నాకు సంబంధం లేదు వాడి పేరు చంద్రగిరి చెరువురెడ్డి వాసే రెడ్డికి నాకు సంబంధం లేదు చెరువురెడ్డి రెడ్డి నాకు ఎవరో తెలియదు రెడ్డి నాకు ఎవరో తెలియదు ఐ డోంట్ నో దీస్ పీపుల్ నాకు వీళ్ళతో సంబంధం లేదు అని నువ్వు చెప్పు మీ పార్టీ నువ్వు చెప్పండి కదా సరే ఇప్పుడు దీని సూత్రధారి ది కింగ్ మ్యాన్ మా పొట్టోడు ఎవడు మా పొట్టోడు విజయసాయి రెడ్డి మా పొట్టు మా పొట్టిన ఈ రోజు నేను అడుగుతున్నా విజయసాయిరెడ్డి ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డి అత్యంత సన్నిహితుడు వైసీపీ పార్లమెంటరీ పార్టీలో నెంబర్ వన్ కింగ్ మొత్తం నడిపించింది అతనే ఆ రోజు నేను చెప్పా పొట్టోళ్ళు నమ్మొద్దురా నమ్మితే సకలైపోతారు అన్నా అన్నా లేదా ఎవరైనా మీరు నా సాయి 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 ఎక్కడ ఏం చేశాడు మిమ్మల్ని మిమ్ చేశాడు అది అంటే లిక్కర్ స్కామ్ జరిగింది కానీ నాకు సంబంధం లేదు అన్నాడు ఎవడు చేశాడు మేముడు కాదా మొన్న వరకు మీరు చేసిన యథవ పనుల్లో పంచుకోలేదా వైజాగ్ ఇన్ఛార్జ్ కాదా ఈ లిక్కర్ డబ్బుల్లో వీళ్ళకి ఎవరికి వాటాలు రాలేదా మళ్ళీ మాకు సంబంధం లేదు సిక్కు లేకుండా ఎలా చెప్తారో అడుగుతున్నా రెడ్డికి సంబంధం ఉందంటే స్కామ్ నా గురించి నాకు తెలియదు సబ్జెక్ట్ తెలియదు కాబట్టి నా గురించి ఏం చేయదు నేను అడుగుతున్నా బయటకు వచ్చింది ఒక ఫోటో ఇంకా ఉన్నాయి అసలా ఈ రోజు సిడ్ విచారించాల్సిన విషయం ఏంటంటే అసలు ఎనీ ఏర్క్రాఫ్ట్స్ లో ఎంత మంది ఎక్కారు ఎవరెవరు ఎక్కారు చాలా చాలా విషయాలు ఈ ఈ ఒక్క సబ్జెక్ట్ కొంచెం లోతుగా పోతే ఎన్ని మూ ఎన్ని సార్లు వాడారు ఎన్ని ప్రైవేట్ ఫ్లైట్స్ వాడారు దానికి ఎంత డబ్బులు కట్టారు సరే అది బాగా ఉంది ఈ ఫ్లైట్ లో ఫోటోలో వచ్చిన ఎవరి జనరేషన్ కోట్లీశ్వరులు అనుకుంటున్నావాడు కోట్లీశ్వరు అని మీరు అనుకుంటుంది